మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
విశాఖలో అంగన్వాడీ టీచర్పై దాడి తీవ్ర కలకలం రేపుతోంది. అక్కయ్యపాలెం శ్రీనివాస్ నగర్లో ఇక్కడ మీరు చూస్తున్నారు, వార్డు సచివాలయం దగ్గర ఆగి ఉన్నటువంటి ఆటోలో థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్తో పాటు మరొక మహిళ, తను కూడా ఆమెకు స్నేహితురాలు అని బాధితురాలు ఇచ్చినటువంటి వాంగ్మూలంలో తెలుస్తోంది. ఇద్దరూ కలిసి ఆటోలో కూర్చున్నాము. కూర్చున్న తర్వాత అగ్గిపుల్ల వెలిగించే ప్రయత్నంలో ఈ అగ్ని ప్రమాదం జరిగింది అని బాధితురాలు ప్రస్తుతానికి పోలీసులకు ఇచ్చినటువంటి ప్రైమరీ ఇన్ఫర్మేషన్లో వాంగ్మూలంలో చెప్పినట్లుగా పోలీసులు కూడా ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేశారు. కానీ ఇప్పుడు ఈ దాడి వెనకాతల చాలా రకాల అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఆమె Anganwadi teacher, thirty five years ఉన్నటువంటి ఒక మహిళ ఇక్కడ ఆటోలో ఎందుకు వెయిట్ చేస్తున్నారు, ఏం డిస్కషన్ నడిచింది ఇద్దరు మహిళల మధ్య? ఆమె ఇప్పుడు బాధితురాలు చెప్తున్నట్టుగా మరొక మహిళ ఆమెకు స్నేహితురాలేనా? ఆ ఆటోలో ఇంకేదైనా లిక్విడ్ కానీ లేకపోతే ఏమైనా ద్రావణం లాంటివి ఉన్నాయా? ఎందుకు అగ్గిపుల్ల వెలిగించినంత మాత్రాన ఫైర్ జరగడానికి ఆమెపై పూర్తిగా శరీరం అయితే చాలా వరకు సిక్స్టీ పర్సెంట్ వరకు కూడా బర్న్ అయిపోయింది ఆమెకు. సో ఈ స్థాయిలో దాడి జరుగుతుందా? నిజానికి ఆమె ఇచ్చినటువంటి వాంగ్మూలం కరెక్టా కాదా అనేది పూర్తి స్థాయి దర్యాప్తు తర్వాత తెలియాల్సి ఉంది. ప్రస్తుతం అయితే ఆమె ఒక సెవెంటీ పర్సెంట్ పైగానే తన ఒళ్ళంతా కూడా కాలిపోవడంతో ఇమీడియట్గా పోలీసులు ట్రీట్మెంట్ కోసం అయితే కేజీహెచ్ బర్నింగ్ వార్డ్కి తరలించారు ఆమెని. అయినప్పటికీ కూడా ఇక్కడ చాలా రకాల అనుమానాలు వ్యక్తమవుతున్న నేపథ్యంలోనే ఫోర్త్ టౌన్ పోలీసులు అలాగే పోలీసు ఉన్నతాధికారులు కూడా ఘటనా స్థలానికి చేరుకుని క్షుణ్ణంగా పరిస్థితిని పరిశీలిస్తున్నారు. నిజానికి ఆమె ఏమైనా ప్యానిక్లో ఉందా? తనపై జరిగినటువంటి ఆ దాడి వల్ల ఆమె ఒక భయాందోళనకు గురై లేకపోతే ఒంటి నిండా తీవ్రమైనటువంటి గాయాలయ్యాయి, కాలిన గాయాల వల్ల ఆ పెయిన్ భరించలేక తను వాస్తవాన్ని చెప్పలేని పరిస్థితిలో అలాంటి స్టేట్మెంట్ ఇచ్చిందా తెలియలేనప్పటికీ కూడా ఈ తను సెవెంటీ పర్సెంట్ తన ఒంటికి తీవ్రమైనటువంటి గాయాలు జరగటం వల్ల పోలీసులు కూడా మరొక కోణంలో అనుమానం రేకెత్తుతోంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఏసీపీ గారు అలాగే ఫోర్త్ టౌన్ సిఐ విజయ్ గారు కూడా ఇక్కడికి చేరుకొని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. పైన సచివాలయం ఏదైతే ఉందో పైకి వెళ్ళి కూడా అక్కడ స్టాఫ్తో కూడా మాట్లాడడం జరిగింది. ఇక్కడ ఎవరైనా ఇంతకు ముందు నుంచి ఉన్నారా లేకపోతే ఏంటి అనేది అడిగి తెలుసుకున్నారు. సో మొదటైతే మాత్రం స్థానికులు తీవ్రంగా భయాందోళనకు గురయ్యారు. ఆమె ఒంటిపైన జరిగినటువంటి కాలిన గాయాలు చూసి ఏదో పెట్రోల్ దాడి జరిగిందనేటటువంటి ఒక ప్యానిక్కి గురైన నేపథ్యంలోనే బాధితురాలే ఇచ్చినటువంటి వాంగ్మూలం ప్రకారం కూడా పోలీసులు అయితే ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఇది ఖచ్చితంగా ఆమె చెప్తున్న విధానంగా ఆటోలో తను ఇంకొక మహిళతో మాట్లాడుతుండగా అగ్గిపుల్ల వెలిగించే ప్రయత్నించగా అప్పుడు తనకి ఈ ప్రమాదం జరిగింది అని ఆమె ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆధారంగా దాన్ని బేస్ చేసుకుని పోలీసులు కూడా ఒక మీడియా బయట కూడా రిలీజ్ చేశారు.
శ్రీనివాస నగర్ ఇక్కడ ఒక ఇద్దరు లేడీస్ ఆటోలో సైడ్ పార్క్ చేసినటువంటి ఆటోలో కూర్చొని మాట్లాడుతుంటే అక్కడ అగ్గిపుల్ల వెలిగించడం వల్ల చీర అంటుకొని ఆవిడ శరీరం అంతా గాయ కాలిన గాయ గాయ గాయాలయ్యాయండి. ఆవిడ పేరు ఆవిడ ఆవిడను ఆవిడ ఫ్రెండ్ ఇంకొక అమ్మాయి కలిపి ఇక్కడ మాట్లాడుతుండగా అది ప్రమాదవశాత్తు జరిగింది. ఇప్పుడు అమ్మాయి ఇప్పుడు అమ్మాయి ఎక్కడుంది ఇంకా ట్రేస్ కాలేదు. ఈవిడ ఆవిడ భయపడి పారిపోయినట్టు ఆవిడ చెప్తుంది. ఇప్పుడు హాస్పిటల్లో ఉన్న ఆవిడకి గాయాలతో ట్రీట్మెంట్ అవుతుందండి.
ఈ దాడి వెనకాతల అనేక రకాల అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అసలు ఈ అంగన్వాడీ టీచర్ ఏ ప్రాంతానికి చెందిన ఆమె, ఇక్కడ ఎందుకు ఉన్నారు, అసలు ఇక్కడ ఒక ఆటోలో ఆగి ఉన్నటువంటి ఆటోలో మాట్లాడుకున్న పరిస్థితులు ఏమొచ్చాయి, ఆటో కూడా వాళ్ళకు సంబంధించిన వ్యక్తులదా లేకపోతే ఇంకేదైనా ఆటో వాళ్ళు ఎక్కడికైనా ట్రావెల్ చేయడానికి మాట్లాడుకున్నటువంటి ఆటోని ఇక్కడ ఆపి ఇద్దరు మాట్లాడుకున్నారా, అసలు ఈ ఇద్దరు మహిళలకు మధ్య నడిచినటువంటి డిస్కషన్ ఏంటి? ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఏంటంటే ఈమెకి ఇలా ఈ బాధితురాలు ఇచ్చిన వాంగ్మూలం ప్రకారమే చూస్తే తను అగ్గిపుల్ల ఏదో వెలిగిస్తూ ఉండగా జరిగిన ప్రమాదం అయినప్పటికీ మరి అప్పటి వరకు తన స్నేహితురాలుగా చెప్తున్న మరో మహిళ ఎందుకు ఇక్కడి నుంచి పారిపోవాల్సి వచ్చింది? ఆమె కూడా భయాందోళనతో వెళ్ళిపోయిందా లేకపోతే ఏదైనా జరిగి ఉంటుందనే కోణంలో అయితే పోలీసులు ముమ్మరంగా దర్యాప్తు కొనసాగిస్తున్నారు. మనం ఇక్కడ మనం చూస్తున్నాం. సో ఎక్కడ ఏ క్లూ దొరుకుతుందా అనేసి టీం అంతా కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఈ కార్నర్ ప్లేస్లోనే ఆటో ఎందుకు ఇక్కడ పార్క్ చేసి ఉంది, ఎందుకంటే ఏ విజువల్ కూడా కవర్ అవ్వటానికి స్కోప్ లేనటువంటి ఈ కార్నర్లో పైన వార్డు సచివాలయం ఉన్నప్పటికీ కూడా ఇక్కడ మనకి చూడొచ్చు ఒక బైక్ మెకానిక్ షాప్ కూడా ఉంది. ఈ రెండింటికి మధ్యన ఒక కార్నర్లో ఆటోని నిలిపి ఇద్దరు మాట్లాడుకున్నారు అని అయితే ప్రస్తుతానికి ఆమె ఇచ్చినటువంటి వాంగ్మూలం ప్రకారంగా ప్రైమరీ ఇన్ఫర్మేషన్ తెలుస్తోంది. సో ఇంకొక విషయం ఏంటంటే మొన్న గత నాలుగు ఐదు రోజుల క్రితం విశాఖలోని కంచరపాలెం పరిధిలో ఆర్టీసీ బస్సులో ప్రయాణిస్తున్నటువంటి ముగ్గురు మహిళల పైన గుర్తు తెలియనటువంటి ఒక యువకుడు ఒక ద్రావకాన్ని విసిరి వెళ్ళటం వల్ల అది కూడా ఎవరు అగంతకుడు తమపై యాసిడ్ దాడికి పాల్పడ్డాడు అంటూ బాధితులు కూడా ఫస్ట్ ప్యానిక్ అయ్యారు. ఇమీడియట్గా స్పందించినటువంటి కంచరపాలెం పోలీసులు బాధితుల్ని ట్రీట్మెంట్కి తరలించిన తర్వాత డాక్టర్స్ చెప్పింది ఏంటంటే ఇదైతే యాసిడ్ కాదు కానీ ఒక ద్రావకం, ప్రమాదకరమైనటువంటి ద్రావకాన్ని విసిరి వెళ్లారు. అది తక్కువ అంటే డ్రాప్స్ మాత్రమే ఆ మహిళల పైన పడడం వల్ల పెద్ద ప్రమాదమే తప్పిందని చెప్పొచ్చు. సో అక్కడ కూడా ముగ్గురు ఆ మహిళలే ఉన్నారు. సో అక్కడ కూడా ఎవరు ఈ అగంతకులు ఇలాంటి వాటికి పాల్పడుతున్నారు అని పోలీసులు కూడా కేసు దర్యాప్తు చేస్తున్న క్రమంలోనే అక్కడ లోకల్గా ఆర్టీసీ బస్సులో ఏదైతే ప్రమాదం జరిగిందో ఈ ద్రావకాన్ని ఆ అగంతకుడు విసిరి ఈ ముగ్గురు మహిళల పైన విసిరి వెళ్ళిపోయినటువంటి ఆ వ్యక్తి యొక్క సీసీ ఫుటేజ్లో ఒక ఫోటో పిక్చర్ అయితే పోలీసులు ఓపెన్గానే రిలీజ్ చేశారు పబ్లిక్కి. ఒక అవేర్నెస్ కల్పించడంతో పాటు కంచరపాలెంలో ముగ్గురు మహిళల పైన ఒక ద్రావకంతో దాడి చేసింది ఇతడే, ఇతని గుర్తిస్తే గనక మాకు సమాచారం ఇవ్వండి, వాళ్ళ ఇన్ఫర్మేషన్ కూడా గోప్యంగా ఉంచుతామంటూ కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. సో ఈవెన్ ఆ పిక్చర్ కూడా అసలు ఫేస్ కూడా క్లారిటీ లేదు, బట్ ఆ వాకింగ్ స్టైల్ కానీ డ్రెస్సింగ్ స్టైల్ చూస్తే ఒక యువకుడు అన్న వరకు మాత్రం అందరికీ తెలుస్తుంది. సో ఇలాంటి ఘటనలు విశాఖలో జరగటం ఇప్పుడు తీవ్ర సంచలనంగా మారుతుందని చెప్పొచ్చు. ఎప్పుడు ఎవరు ఎలా పేటరేగిపోతున్నారో ఎలా చెలరేగిపోతున్నారో కూడా గుర్తించలేని పరిస్థితి. ఈవెన్ మనకి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, ఒక్కొక్కసారి మన నీడ కూడా మనకి ప్రమాదంగా మారుతుంది అని. అలాంటి పరిస్థితుల్లో ఉండాల్సిన సిచ్యువేషన్స్లోనికి వెళ్తున్నామా అనేటటువంటి ఒక భయాందోళనకరమైనటువంటి పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. ఇప్పుడు ఈ సంఘటనలో కూడా ఇద్దరు డిస్కస్ చేసుకుంటూ ఉండగా అగ్గిపుల్లకి చీర అంటుకోవడం, ఆమె సెవెంటీ పర్సెంట్ తీవ్రమైనటువంటి కాలిన గాయాలతో ఉండటం, ఇదంతా కూడా ఎక్కడ మ్యాచ్ అవ్వట్లేదు. సో ఈ రకంగా చూస్తే అదేమైనా వ్యక్తిగతమైన ఘర్షణలు ఉన్నాయా, లేకపోతే ఇంకొకటి కుటుంబ పరంగా ఏమైనా వ్యవహారాలు నడిచాయా, ఇవన్నీ కూడా పోలీసుల దర్యాప్తులో తేలాల్సి ఉంది. అయినప్పటికీ మొన్న కంచరపాలెంలో ముగ్గురు మహిళలపై ఒక అగంతకుడు చేసిన దాడి, ఇప్పుడు ఈ ఆటోలో ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్పై జరిగిన జరిగినటువంటి దాడి, ఇలాంటి ఘటనలు అయితే విశాఖ ప్రజలను భయ భయాందోళనకు గురి చేస్తున్న అంశాలు. మరొక వైపు విశాఖ నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చీ గారు మాత్రం నిరంతరం పగడ్బందీగా పోలీసులు యూనిఫామ్లోనే కాదు వితౌట్ యూనిఫామ్లో కూడా పబ్లిక్ సర్వీస్ కోసం ఒక కమిట్మెంట్తో పనిచేయాల్సిన అవసరం ఉంది. ఏమరపాటు అస్సలు తగ్గదు. ఎందుకంటే ఎక్కడికక్కడే గంజాయి, డ్రగ్స్, మత్తు విచ్చలవిడిగా అమ్మకాలు జరుగుతున్నాయి, విచ్చలవిడిగా వినియోగాలు జరుగుతున్నాయి. ఇందులో ఎక్కువగా ఇలాంటి మత్తుకి తమ భవిష్యత్తును చిత్తు చేసుకుంటుంది కూడా యువకులే కాబట్టి అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. మన పక్కనే బైక్లో వెళ్ళిపోతున్నా కూడా వాళ్ళు ఎవరు, వాళ్ళ వేలో వాళ్ళు వెళ్తున్నారా, లేకపోతే వాళ్ళ వాళ్ళ వల్ల మనకి ఏదైనా ప్రమాదం జరుగుతుందా అని ఆలోచించాల్సినటువంటి పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలోనే ఎప్పటికప్పుడు అవేర్నెస్ క్యాంపెయిన్స్ కూడా నిర్వహిస్తూ పోలీసుల ద్వారా కూడా ఇలాంటి చిన్న చిన్న ఘటనలు ఏం జరిగినా కూడా మీడియాకి ఒక ఇన్ఫర్మేషన్ రిలీజ్ చేస్తూ ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు కూడా విశాఖ పోలీసులు. ఏదేమైనప్పటికీ కూడా ఈ ఘటన కూడా చాలా బాధాకరం. మరొక రకంగా ఈ వీధిలో ఉన్నటువంటి కాలనీ వాసులు కూడా ఒక రకమైన ప్యానిక్ లోనికి వెళ్ళిపోయారు. సో పూర్తి స్థాయి దర్యాప్తు తర్వాత అసలు ఏం జరిగింది, ఆమె సెవెంటీ పర్సెంట్ వరకు బర్నింగ్ సిచ్యువేషన్లో ఆమె ప్రస్తుతం కేజీహెచ్లో ట్రీట్మెంట్ తీసుకుంటుంది కాబట్టి తను సిచ్యువేషన్ కొంచెం కోలుకున్న తర్వాత, బెటర్ అయిన తర్వాత తను అసలు వాస్తవం ఏమైనా చెప్తుందా లేదా అనేది కూడా చూడాల్సిన అవసరం ఉంది.